మన ఫస్ట్ రెసిపీ బాడీలో ఉండే బ్యాడ్ టాక్సిన్స్ని న్యాచురల్ వేలో రిమూవ్ చేసే బార్లీ వాటర్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో అరకప్పు వరకు బార్లీని వేసుకుందాము. ఇప్పుడు వీటిని మూడు నుంచి నాలుగు సార్లు వాటర్ని యాడ్ చేసి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాటర్ అనేవి ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చేంత వరకు బార్లీని వాష్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు అరకప్పు బార్లీ గింజలకి రెండు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మూడు నుంచి నాలుగు గంటల పాటు నానబెట్టుకుందాము. ఇలా బార్లీని నానబెట్టడం వల్ల ఇరవై నిమిషాల్లో ప్రిపేర్ అయ్యే బార్లీ వాటర్ని మరిగించినప్పుడు పది నిమిషాల్లోనే ప్రిపేర్ చేయొచ్చు. చూసారు కదా, ఫోర్ అవర్స్ తర్వాత మూత తీసి చూసినట్లయితే బార్లీ చక్కగా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు వీటిని పొయ్యి మీద పెట్టి మరిగించుకుందాము. ఫ్లేవర్ కోసం ఒక ఇంచు అల్లం ముక్కని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేద్దాము. ఇప్పుడు వీటిని మంటను లో ఫ్లేమ్లో పెట్టి పది నిమిషాల పాటు మరిగించుకున్నట్లయితే వాటర్ అనేవి ట్రాన్స్పరెంట్ కలర్ నుంచి వైట్ కలర్లోకి చేంజ్ అవ్వడం మనం గమనించవచ్చు. ప్రతిరోజు హండ్రెడ్ ఎంఎల్ వరకు బార్లీ వాటర్ని కనుక తాగినట్లయితే స్టమక్ బర్నింగ్ నుండి ఉపశమనం కలుగుతుంది. అలాగే బ్యాడ్ హీట్ని తగ్గిస్తుంది, షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచడం, అలాగే బ్లడ్ ప్రెషర్ని తగ్గించడం, వాటితో పాటు కీళ్ళ నొప్పులను ఎర్లీ ఏజ్లోనే రానికుండా కాపాడుతూ ఉంటుంది. వాటర్ అనేవి థిక్ కన్సిస్టెన్సీలోకి చేంజ్ అయ్యాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కాసేపు చల్లారనిద్దాము. చల్లారిన తర్వాత వడగట్టి ఒక సర్వింగ్ గ్లాస్లోకి తీసుకుందాము. డయాబెటిక్తో సఫర్ అవుతున్న వాళ్ళు రుచికి తగినట్లుగా ఉప్పు, అలాగే కొంచెం నిమ్మరసంని యాడ్ చేసి మిక్స్ చేసి తాగితే సరిపోతుంది. ఇలా తాగడం ఇష్టం లేని వారు రుచికి తగినట్లుగా పటికి బెల్లం పొడి లేదా పంచదార లేదా బెల్లం పొడిని యాడ్ చేసి నానబెట్టిన సబ్జా గింజలను యాడ్ చేసైనా తాగొచ్చు. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసి సర్వ్ చేసినట్లయితే బార్లీ వాటర్ రెడీ అయినట్లే. ఇలా ఉడికించిన బార్లీ గింజల్ని చాలామంది పడేస్తూ ఉంటారు. అలా పడేయకుండా హెల్తీగా టేస్టీగా ఒక స్నాక్ ఐటెంని చాలా తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేయొచ్చో ఇప్పుడు చూసేద్దాము. మన సెకండ్ రెసిపీని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా పొయ్యి మీద ప్యాన్ పెట్టి అందులో నాలుగు నుంచి ఐదు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకుందాము. ఈ ఆయిల్ హీట్ అయ్యాక పావు స్పూన్ వరకు పచ్చిపప్పు, అలాగే పావు స్పూన్ వరకు ఆవాలు, పావు స్పూన్ వరకు జీలకర్ర, ఫైనల్గా పావు స్పూన్ వరకు మినపగుళ్ళు వేసుకుందాము. తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేద్దాము. తర్వాత ఒక మీడియం సైజ్ టమాటోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేద్దాము. ఇక్కడ నేను కొన్ని జీడిపప్పు పలుకులు యాడ్ చేస్తున్నాను, అది ఆప్షనల్ అండి. తర్వాత పావు స్పూన్ వరకు పసుపు, అలాగే రుచికి తగినంతగా ఉప్పు వేసుకొని ఒకసారి మిక్స్ చేద్దాము. తర్వాత ఒక మీడియం సైజ్ క్యారెట్ని తురుముకొని యాడ్ చేద్దాము. అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలను యాడ్ చేద్దాము. ఇప్పుడు వీటన్నిటిని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత ఉడకబెట్టుకున్న బార్లీని యాడ్ చేద్దాము. ఉడకబెట్టుకున్న బార్లీ గింజలు చాలా స్టిక్కీ కన్సిస్టెన్సీతో ఉంటాయి.
సో ఇవి పొడి పొడిగా అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. స్టిక్కీ కన్సిస్టెన్సీ పోయి పొడి పొడిగా అవ్వడానికి సుమారుగా ఐదు నిమిషాల దాకా సమయం పడుతుంది. స్టిక్కీ కన్సిస్టెన్సీ పోయి ఇలా పొడి పొడిగా చేంజ్ అయిన తర్వాత మీ రుచికి తగినట్లుగా పావుబాజీ మసాలా కానీ లేదా గరం మసాలా కానీ లేదా ధనియాల పొడి లేదా జీలకర్ర పొడిని కానీ వేసుకుని మిక్స్ చేసుకుందాము. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మిక్స్ అయిన తర్వాత కాసేపు చల్లారనిద్దాము. సర్వ్ చేసుకునే ముందు రుచికి తగినట్లుగా నిమ్మరసంని యాడ్ చేసి మిక్స్ చేసినట్లయితే బార్లీతో చాట్ రెడీ అయినట్లే. ఈ చాట్ పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఫైనల్గా కొత్తిమీరతో కానీ లేదా పుదీనాతో కానీ గార్నిష్ చేసి ఏవైనా కొన్ని నమ్కీన్స్ని యాడ్ చేస్తే yummy and spicy barley chaat ready అయినట్లే.